ఏఎం న్యూస్కి స్వాగతం. మాజీ మంత్రి రోజా దళితులను అవమానించే విధంగా ప్రవర్తించారని, ఆమెపై కేసు నమోదు చేయాలని కోరుతూ రాయలసీమ మాదిగ దండోరా నాయకులు కర్నూలు మూడవ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రోజా మంత్రిగా ఉన్న సమయంలో దళితుడైన మనోహర్ అనే ప్రభుత్వ ఉద్యోగితో చెప్పులు మోయించారని, దళితులంటే చులకన భావం ఉన్న రోజాపై సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనిత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, జిల్లా పోలీసులు ఆమెపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని దళిత నాయకులు అనంతరత్నం కోరారు.
బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్లో మనోహర్ అనే ఒక వ్యక్తి, అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతనితోని మనోహర్ చెప్పులు మోసుకొని రా అని చెప్పేసి కొన్ని వందల మంది చూస్తుండగా మనోహర్ అనే ఒక ఎస్సీకి, ఒక షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన మనోహర్కి చెప్పులు మోసుకొని రా అని చెప్పేసి చెప్పడం వలన ఆ మనోహరు అనే వ్యక్తి ఒక ఎస్సీ క్యాండిడేటు మరి సతమతం అయిపోయి ఇంతమందిలో మినిస్టర్ గారు చెప్పారు చెప్పులు గాన మోయకుంటే నా ఉద్యోగం తీసేస్తుందేమనే ఉద్దేశంతో అతను చెప్పులు మోసుకొని రోజా ఎక్కడ పోతే, రోజా గారు మాజీ మంత్రి వర్యులు ఎక్కడ పోతే ఆ వామెంపడే చెప్పులు మోసుకొని తిరగడం జరిగింది. మరి ఆయన మనసు ఎంత బాధపడి ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యుల మనసు ఎంత బాధపడి ఉంటుంది. మరి అలాగని మా ఒక దళితుడు చెప్పులు మోసుకొని తిరగడం వలన మా దళిత జాతికే మరి ఆత్మగౌరవం దెబ్బతినింది, మా మనసులు చాలా గాయమైనాయి. కాబట్టి చట్టం అనేది పేదవాడికైనా ధనవంతునికైనా నిప్పులాగా ఉండాలి. అంటే ఆమెకు ఒక బానిసలు, మరి బానిసల్లాగా ఆమె చూస్తున్నది. కాబట్టి మరి ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఈ విధంగా ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, సరే ఎస్సీ ఎస్టీ పక్కా పెట్టినా కూడా మానవ హక్కులని హరిస్తున్నారు వీళ్ళు. మానవుని హక్కుని మరి అంతమందిలో మనోహర్ నువ్వు చెప్పులు తీసుకొని రా అంటే అతని మనసు ఎంత తల్లడిల్లింటుందో ఒకసారి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా హోంశాఖ మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కర్నూలు జిల్లా ఎస్పీ గారు, మరి ప్రతి ఒక్కరూ ఈ సంఘటన పైన ఖచ్చితంగా రోజా గారిని పైన ఈరోజే 24 అవర్స్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి మరి ఛార్జ్షీట్ వేసి ఆమెని అరెస్టు చేయాలని చెప్పేసి రాయలసీమ మాదిగ దండోరా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.